అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 1వ తారీఖు అనగానే యావత్తు తెలుగు జాతి గర్వించదగ్గ రోజు అనేది మరొకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం, ఆవశ్యకత ఈరోజు మరలా వచ్చిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. 1995 సెప్టెంబర్ 1 తారీఖున ఈనాటి ముఖ్యమంత్రి ఆనాడు ఎన్నో అవరోధాలని తొలగించుకొని ఈ రాష్ట్ర ప్రయోజనాలని కాపాడటానికి, దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవటానికి, ఈ సమాజాన్ని రక్షించుకోవటానికి ఎంతో బాధతో, దుఃఖంతో ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా 30 వసంతాలు ఎన్నో కష్టాలు, నష్టాలు, అపోహలు, అవరోధాలు, మానసికంగా శారీరకంగా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు శ్రమించిన మహోన్నతుడు ఈనాటి ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు. ఆయన జీవితం తెరిచిన పుస్తకం, మచ్చలేని మహనీయుడు nara chandrababu naidu గారు. ప్రతి అంశం అది తనదిగా భావించే వ్యక్తి. ప్రతి సమస్యను కూడా ఎలా దాన్ని అధిగమించాలి, సమాజాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, సమాజ అభివృద్ధి తన లక్ష్యంగా జీవనం కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి ఈనాటి ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు. రాజకీయాల్లో అపర చాణక్యుడిగా, అభివృద్ధిలో తిరుగులేనటువంటి నాయకుడిగా, ఎంతో గొప్ప గొప్ప వ్యక్తుల యొక్క ప్రశంసలు పొందినటువంటి Bill Gates, Bill Clinton, Pichai, Chandrasekaran ఇట్లాంటి మహానుభావులందరూ కూడా ఈ రోజున ప్రశంసలు పొందారు అంటే ఆయన యొక్క ఆలోచన విధానం, సమాజం పట్ల ఆయనకున్న ధ్యేయం. ఈ సమాజాన్ని ఏ రకంగా తీసుకువెళ్తే అవినీతి రహితమైనటువంటి సమాజాన్ని ఏ రకంగా తీసుకువెళ్ళాలి, సమాజంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఏ రకంగా అభివృద్ధి చెందాలి, సమాజం అభివృద్ధి చెందితే ఏ రకంగా ఈ భారతదేశం, though it's a federal system, ఈ రాష్ట్రాన్ని అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకి ఏ రకంగా అగ్రభాగాన్ని ఉంచాలి అని చెప్పి నిరంతరం తప్పించే మనస్సు కలిగినటువంటి వ్యక్తి nara chandrababu naidu గారు. ఆయన ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన దగ్గర నుంచి అత్యధిక కాలం ముఖ్యమంత్రిగా కొనసాగినటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిగా మనం భావించవచ్చు. నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా ప్రజలతో మమేకమైనటువంటి వ్యక్తి ఒకే ఒక వ్యక్తి భారతదేశ రాజకీయాల్లో శ్రీ nara chandrababu naidu గారు అని చెప్పి సగౌరవంగా చెప్పుకునే వ్యక్తిగా మనం అందరం కూడా పరిగణించవచ్చు. తెలుగు జాతి గర్వించే వ్యక్తిగా, ఎందుకంటే ఆత్మ గౌరవాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు కాపాడితే ఆత్మవిశ్వాసాన్ని పెంచినటువంటి వ్యక్తి nara chandrababu naidu గారు. ఈ రోజున సుదీర్ఘకాలం ఒక మహిళ ఈ దేశ ప్రధానిగా ఉంటే మహిళల గురించి ఏం పట్టించుకున్నారో మనకు తెలియదు, కానీ మహిళా సాధికారత అనే పదానికి అర్థం పరమార్థం తెలియజెప్పినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే nara chandrababu naidu గారు.